ఇది video second part. First part మీరు చూసారా ఫ్రెండ్స్? నేను శుక్రవారం రోజు తెల్లవారక ముందు లేచి సాయంత్రం వరకు ఏమేం పనులు చేశాను, పువ్వులు అల్లడం కానీ, పువ్వులు తెంపడం కానీ, వస్త్రాలు చేయడం కానీ, ఎర్రని వత్తులు చేయడం కానీ, కంకణము, అలాగే పసుపు రాసుకోవడము, గడపకు పసుపు రాయడం, ముగ్గులు వేయడం అన్నీ తీసాను కదా, అది పార్ట్ వన్. ఇదైతే సాయంత్రం పూజ చేసే ముందు పూజ వీడియో, వ్రత కథ కూడా ఉంటుంది పూర్తిగా. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు పూజ ఎలా చేయాలని కూడా అర్థమవుతుంది. ఇక నేనైతే ఇలా అమ్మవారికి అన్నీ రెడీ చేస్తున్నాను. ఇక ఇలా రెడీ చేసిన తర్వాత మనం కథ వ్రత వ్రత కథ చదువుదాము. చాలా బాగుంటుంది. వైభవలక్ష్మి వ్రతం ఈజీగా చేసుకోవచ్చు. స్త్రీలకు ఎలా అమ్మవారు ప్రత్యక్షమై ఈ వ్రతం ఎలా చేయాలి, ఏంటి, ఎలా చేస్తే మనకు ఫలితం దక్కుతుంది అన్నది అన్నీ చెప్పింది కదా వివరాలు, అలా చేస్తున్నాను. ఇక మనమైతే అమ్మవారికి కంకణం కట్టి మనం కూడా చేతిలో అక్షంతలు పట్టుకొని కంకణం కట్టుకున్న తర్వాత అక్షంతలు మన తలపైన వేసుకోవాలి. తర్వాత పండ్లు, పువ్వులు, మనకు ఏమేమి పండ్లు నచ్చినవి అవి పెట్టేసుకోవచ్చు, మన ఇష్టమైనవి. ఎర్రనివి అయితే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఎక్కువ ఎర్రని పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇక అలాగే కలశంలో నీళ్లు పోసేసి, కలశ పూజ అయిన తర్వాత గంగాళంలో కూడా నీళ్లు పోసి పువ్వులు వేసేసి అందులో బత్తి పెట్టి మనం దీపం పెట్టుకోవచ్చు, లేదంటే పువ్వులతో అలంకరణ చేయొచ్చు. అమ్మవారికి ఎంత అలంకరణ చేస్తే అంత మంచిది, అమ్మవారికి అంత ఇష్టము. ఇక ఇలా చేసుకున్న తర్వాత మనమైతే పూజ విధానం స్టార్ట్ ప్రారంభిద్దాము. ఇక ముందుగా మనమైతే పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఈ అష్టలక్ష్ములకు దండం పెట్టుకోవాలి. శ్రీ యంత్రం ఉంటుంది, యంత్రానికి నమస్కరించుకోవాలి. లక్ష్మీ సూత్రం చదువుకోవాలి, అలాగే వినాయక స్తోత్రం చదువుకోవాలి. తర్వాత ఇవన్నీ రెడీ పెట్టుకున్నాము కదా, మనం ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో అయిపోతుంది. ఇవన్నీ ఏమీ మనం మర్చిపోకుండా కూర్చున్నప్పుడు అన్నీ అన్నీ చేసుకోవాలి. ఏదంటే మళ్ళీ మళ్ళీ లేవకూడదు. ఒకసారి వ్రతం ప్రారంభించామంటే లేవకూడదు కాబట్టి అన్నీ దగ్గర పెట్టుకున్నామంటే మనకు ఈజీగా ఉంటుంది. మనం లేవకుండా ఎవరిని అడగకుండా చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇక నేనైతే ఇప్పుడైతే కథ చదువుతాను, వినండి, చాలా బాగుంటుంది. ఇక శ్రీ వైభవలక్ష్మి వ్రత కథ. చాలా సంవత్సరాల క్రితం ఒక మహానగరంలో లక్షలాది ప్రజలు నివసిస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో అందరూ కలిసిమెలిసి ఉంటూ ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఉండేవారు. కానీ ఈ రోజుల్లో ప్రజలు తీరుతెన్నులు వేరు. ఎవరి పనుల్లో వారు తీరిక లేకుండా ఉంటూ సతమతమవుతూ ఉంటారు. ఒకరి కష్టాలు ఇంకొకరు పట్టించుకోరు. ఒకే కుటుంబ సభ్యులకు కూడా ఒకరి గురించి ఇంకొకరికి పట్టించుకునే తీరికే ఉండదు. భక్తి భావాలు, భజనలు, కీర్తనలు, దయా, కరుణ, పరోపకారం, మంచి వంటి మంచి ప్రవృత్తులు ఒక రోజు రోజుకు తగ్గుతున్నాయి. ఈ విధంగా ఆ గుర్ర పంద్యాలు, వ్యభిచారము, దొంగతనము, బందిపోటుతనము ఇలాంటివి కూడా పెరిగిపోయినాయి. ఇంత దుర్మార్గంలో ఉన్న ఎక్కడో మంచితనం లేకపోలేదు. కొందరు మంచి వాళ్ళు ఉన్నారు.
అలాంటి వారిలో షీల, ఆమె భర్త ముందుగా ఎన్నదగిన వారు. షీల చాలా ధార్మిక చింతన కలిగి ఎప్పుడూ సంతోషంగా ఉండేది. ఆమె భర్త కూడా మంచి ప్రవర్తనతో ఎంతో వివేకంగా ఉండేవాడు. షీల భర్త నీతి నిజాయితీతో కాలం గడిపేవారు. ఎవరి గురించి చెడు తలిచేవాడు కాదు. ఎప్పుడూ భగవంతుడికి ధ్యానంతో చక్కగా కాలం గడిపేవాడు. వారి కుటుంబం ఆ నగరవాసులకు ఆదర్శప్రాయంగా ఉండేది. ఈ విధంగా షీల సంసారం సుఖంగా సాగుతుంది. కానీ విధి విధానాన్ని ఎవరు తప్పించగలరు? రెప్పపాటులో రాజే పేదై, పేదే రాజవగలడు. పూర్వజన్మ పాప ఫలము అనుభవించక తప్పదన్నట్లుగా షీల భర్తకు చెడు స్నేహం అలవాటైంది. వీలైనంత త్వరలోనే కోటీశ్వరుడు కావాలన్న కోరిక ఎక్కువై పగటికలలు చూడసాగాడు. అనవసరమైన కోరికలతో తప్పుదారి పట్టాడు. కోటీశ్వరుడవడానికి బదులు బికారిగా రోడ్ల మీద తిరిగాడు. నగరంలో దుర్మార్గం ప్రబలింది. షీల భర్త చెడు స్నేహాలతో తాగుడు, జూదం మొదలుపెట్టాడు. డబ్బు సంపాదించాలన్న పేరాశతో గుర్రం పందాల్లో ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టాడు. ఇది చాలనట్టు భార్య నగలన్నీ అమ్మి డబ్బు ఆ డబ్బుతో గుర్రం పందాల్లో ఖర్చు పెట్టాడు. ఇంతకు పూర్వం ద దంపతులిద్దరూ దైవ చింతనలో సుఖంగా కాలం గడిపేవారు. ఇప్పుడు ఇంట్లో దరిద్రం పెరిగిపోయింది. ఒక్క పూట కూడా కడుపునిండా తిండి లేదు. చికా ఆ చికాకులో భర్త షీలను కొట్టేవాడు. షీల చాలా సంస్కారవంతురాలు. ఆమె ప్రవర్తన భర్త ప్రవర్తన ఆమెకు ఎంతో కలవరపెట్టింది. భగవంతునిపై భారం వేసి ఆమె దుఃఖాన్ని సహించింది. సుఖదుఖాలు ఒకదాని వెంట ఒకటి ఉంటాయి. మంచి రోజులు తప్పకుండా వస్తాయన్న నమ్మకంతో షీల దైవ చింతనలో లీనమై కాలం గడిపేది. ఒకరోజు మధ్యాహ్నం ఎవరో తలుపు కొట్టారు. షీల ఇప్పుడు ఇక్కడికి ఎవరు వస్తారని ఆశ్చర్యపడింది. అయినా ధర్మం ప్రకారం తలుపు తీసింది. ఒక వృద్ధమాత తేజస్సుతో నిలబడి ఉంది. ఆమె నేత్రాల నుండి అమృతం కురుస్తుందా అన్నట్టుగా ఆమె ముఖం ప్రేమ అనురాగాలతో నిండి ఉంది. ఆ మాతను చూడగానే షీలకు ఎంతో సంతోషం అనిపించింది. ఇక ఆమె అణువణువు సంతోషంతో నిండిపోయింది. ఆ వృద్ధమాతను ఎక్కడో చూసిన గుర్తు. మాతను సాధారణంగా లోపలికి తీసుకొచ్చి కూర్చోపెట్టింది. ఇంట్లో ఏమీ లేదు ఆమె కూర్చోడానికి. మనసులో ఎంతో బాధపడుతూ ఆవిడ ఒక చినిగిన దుప్పటి మీద కూర్చోపెట్టింది. షీల, నన్ను గుర్తుపట్టలేదా అని వృద్ధమాత అడిగితే, మాత, నిన్ను ఎక్కడో చూసిన గుర్తు, కానీ గుర్తు రావడం లేదు అని నీకోసం ఎన్నో రోజులు ఎదురు చూస్తున్నట్టుగా ఉంది అంది. అప్పుడు మాత చిరునవ్వుతో, మర్చిపోయావా షీల, ప్రతి శుక్రవారం ద లక్ష్మీదేవి మందిరంలో జరిగే భజనలో మనం కలుసుకునే వాళ్ళం. భర్త చెడు అలవాట్లు అలవర్చుకున్నది మొదలు షీల దుఃఖంతో లక్ష్మీదేవి మందిరానికి వెళ్ళడం మానేసింది. ఇరుగు పొరుగుతో మాట్లాడడానికి సిగ్గుగా ఉండేది. ఎక్కడికి వెళ్ళేది కాదు. ఎంత గుర్తు తెచ్చుకున్నా షీలకు ఆ మాత ఎవరో గుర్తు రావడం లేదు. అప్పుడు మాత, నువ్వెంతో శ్రావ్యంగా భజన కీర్తనలు పాడేదానివి. ఈ మధ్యన కొన్ని వారాలుగా నువ్వు కనిపించకపోవడంతో షీల నీకు ఒంట్లో బాగోలేదేమో అనుకొని నిన్ను చూడడానికి వచ్చానంది ఆ మాత. మాత కరుణాపూరితమైన మాటలు షీలకు ఎంతో హాయి కలిగించాయి. కళ్ళు నీళ్ళలో నిండాయి. అది చూసి మాత ఆదరణంగా వీపు శీల వీపు నిమురుతూ ఊరడించింది. మాత, సుఖ దుఃఖాలు ఎండ నీడలాగా కలిసి ఒకదాని వెంట ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా ఉండాలి. నీ కష్టాలు ఏమిటో నాకు చెప్పు. నీ కష్టాలు నాకు చెప్పడం వల్ల నీ వల్ల నీ దుఃఖం తగ్గుతుంది. ఏదైనా ఉపాయం లభిస్తుంది అంది. మాత ఊరడింపు మాటల్లో శీలకు ఎంతో ధైర్యం వచ్చింది. అప్పుడు శీల తన జీవితం సుఖంగా దైవ చింతనలో కాలం గడుపుతున్న తన సంసారము, భర్త చేయు అలవాట్లు, చెడు సాంగత్యం వల్ల ఎలా మారిపోయాడో అన్నీ చెప్పింది. అప్పుడు ఆ వృద్ధమాత, కర్మానుసారం సుఖదుఖాలు అనుభవించాలి. దీనివల్ల బాధపడకూడదు. నీ పాపకర్మ అనుభవం పూర్తయింది. ఇక మంచి రోజులు వస్తాయి అని చెప్పింది. మహాలక్ష్మి వ్రతం చేయు అని చెప్పగానే ఇక మహాలక్ష్మి వ్రతం అని వినగానే శీల సుఖం సంతోషంతో ముఖం వెలిగిపోయింది. మాత, ఈ వ్రతం ఎలా చేయాలి, వివరాలు నాకు చెప్పు అని అంది. అప్పుడు వృద్ధమాత, ఈ వ్రతం చేయడం చాలా తేలిక. ఈ వ్రతాన్ని వరలక్ష్మి వ్రతం లేక వైభవలక్ష్మి వ్రతం అని అంటారు. ఈ వ్రతం చేసే వారికి ప్రతి వారికి వారి కోరిక తప్పక ఫలిస్తుంది. వారికి సుఖము, సంపత్తి మరియు కీర్తి లభిస్తాయని మాత వ్రత విధానం చెప్పసాగింది. ఈ వ్రతం శుక్రవారం చేయాలి. పొద్దున్నే తలంటు పోసుకొని శుభ్రమైన బట్టలు వేసుకొని రోజంతా ఎవరి గురించి చెడుగా మాట్లాడకూడదు. జై మాత లక్ష్మి జై మాత అంటూ మనసులో అనుకుంటూ ఉండాలి. సంధ్యావేళ తూర్పు దిశగా కూర్చొని చాప పైన ఒక కొత్త బట్ట పరిచి దానిపైన కొన్ని బియ్యం కూడా పరిచి దాని మీద నీళ్లతో రాగి చెంబు పెట్టాలి. ఈ కలశం మీద చిన్న గిన్నె పెట్టి అందులో ఏదైనా ఒక వెండి నగ లేదా బంగారు నగ పెట్టాలి. ఏది లేకపోతే రూపాయి నాణ్యం ఉంచవచ్చు. తర్వాత నేతితో దీపారాధన చేయాలి. అగరొత్తి ముట్టించాలి. మాత లక్ష్మి రూపాలు ఎన్నో. ఆ మాత లక్ష్మికి శ్రీ యంత్రం అతి ప్రియమైనది. అందుకని పూజ ఆరంభించే ముందు ప్రప్రథమంగా శ్రీ యంత్రానికి, తర్వాత లక్ష్మీదేవి వివిధ రూపాలకు నిజమైన భక్తి శ్రద్ధలతో నమస్కరించాలి. ఈ యంత్రము లక్ష్మీదేవి వివిధ రూపాలను ఈ పుస్తకం ముందు పేజీలో ఉంటాయి. తర్వాత లక్ష్మీ స్తుతి పఠించాలి. చిన్న గిన్నెలో ఉంచిన బంగారు నగ లేక రూపాయి నాణానికి పసుపు, కుంకుమ, అక్షంతులు ఏవైనా ఎర్రని పూలతో పూజ చేయాలి. సాయంత్రం ఏదైనా తీపి పిండి వంట చేసి నైవేద్యంగా పెట్టాలి. పిండి వంట చేయడం కుదరకపోతే పంచదార లేక బెల్లమైన నైవేద్యంగా పెట్టవచ్చు. తర్వాత హారతి ఇచ్చి పదకొండు సార్లు భక్తితో జైమాత లక్ష్మి అంటూ స్మరించుకోవాలి. తర్వాత పదకొండు లేక ఇరవై ఒక శుక్రవారాలు ఈ వ్రతం చేస్తానని దృఢ సంకల్పం మాత ముందు ఉంచాలి. మనం అనుకున్న కోరిక సఫలీకృతం అవ్వాలని మాత ప్రార్థించాలి. తర్వాత మాత లక్ష్మి ప్రసాదం పంచాలి. కొంచెం మన కోసం ఉంచుకోవాలి. శక్తానుసారం ఉపవాసం పూర్తి రోజంతా ఉంటే మంచిది. శక్తి లేకపోతే ఒకసారి ప్రసాదం తీసుకున్నప్పుడు భోజనం చేయవచ్చు. పూర్తిగా శక్తి లేకపోతే రెండు పూటల భోజనం చేయవచ్చు. తర్వాత చిన్న గిన్నెలో ఉంచిన నగ భద్రపరిచి కలశంలో ఉన్న నీళ్లు తులసమ్మలో పోయాలి. బియ్యం పక్షులకి వేయాలి. ఈ విధంగా శాస్త్రీయ పద్ధతిలో పూజ చేస్తే తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఈ వ్రత ప్రభావంతో అన్ని కష్టాలు దూరమై తప్పక ఐశ్వర్యవంతులు అవుతారు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. కన్యలకి కోరుకున్న వరుడు దొరుకుతారు. బా సౌభాగ్యవతులు అఖండ సౌభాగ్యవతులుగా అవుతారు. శీల ఇదంతా విని చాలా సంతోషించింది. మాత, నీవు చెప్పిన విధంగా తప్పకుండా నేను ఈ వ్రతం చేస్తాను. ఉద్యాపన ఏ విధంగా చేయాలో దయచేసి వివరంగా చెప్పు అని అడిగింది. మాత, పదకొండు లేక ఇరవై శుక్రవారాలు మనం అనుకున్న ప్రకారం ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేయాలి. చివరి శుక్ర శుక్రవారం ఏ విధంగా విధిపూర్వకంగా ఉద్యాపన చేయాలో నేను వివరంగా చెప్తాను. చివరి శుక్రవారం పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి. ప్రతి శుక్రవారం లాగానే పూజ చేయాలి. పూజ తర్వాత కొబ్బరికాయ కొట్టాలి. కనీసం ఏడుగురు కన్యలకు కానీ సౌభాగ్యవతులకు కానీ పసుపు కుంకుమలతో సాహిత్య సంఘం వారి వైభవలక్ష్మి వ్రత పుస్తకాలు ఒక్కొక్కటిగా ఇవ్వాలి. తర్వాత అందరికీ నైవేద్యం పెట్టి పరమాన్నం పెట్టాలి. తర్వాత లక్ష్మీదేవి వైభవలక్ష్మి స్వరూపానికి నమస్కరించాలి. మాత లక్ష్మి స్వరూపాలు వైభవాన్ని ఇస్తుంది. నమస్కరించి మనసులో భక్తి శ్రద్ధలతో, హే మాత ధనలక్ష్మి, నేను నిర్మలమైన మనసుతో భక్తి శ్రద్ధలతో ఈ వైభవలక్ష్మి వ్రతం చేశాను. మాత, నేను అనుకున్న కోరిక తీర్చు, అందరినీ దయతో చూడు. సంతానహీనులకు సంతాన ప్రాప్తి, సౌభాగ్యవతులకు అఖండ సౌభాగ్యవతులుగా, కన్యలకి వారు కోరుకున్న భర్తలను ప్రసాదించు. నీ చమత్కారమైన వ్రతం ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వారికి కష్టాలు దూరం చేయు. మాత, నీ మహిమలు ఎన్నెన్నో, అందరి సుఖ సంతోషాలు కలిగించు. ఈ విధంగా మాతను ప్రార్థించి మహాలక్ష్మి యొక్క ధనలక్ష్మి స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో నమస్కరించాలి అని మాత వివరించింది. వృద్ధమాత వివరించిన వైభవలక్ష్మి వ్రతం ఉద్యాపన పద్ధతి విని షీల చాలా సంతోషించింది. కష్టాలు దూరమై అవడానికి మార్గం తెలిసింది. షీల కళ్ళు మూసుకొని వైభవలక్ష్మి వ్రతం చేయడానికి నిశ్చయించుకుంది. షీల మనసులో ఇలా అనుకొని కళ్ళు తెరిచేసరికంటే వెంటనే ఎదురుగా ఎవరూ లేరు. వృద్ధమాత ఎక్కడికి వెళ్ళిందా అని విస్మయం చెందింది. ఆ మాత ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి మాత రూపంలో భక్తురాలికి మార్గము చూపించడానికి దయచేసింది. ఇలా జరిగింది. ఇంకా ఎలా పూజ చేసింది షీల, ఎలా ఫలితం పొందింది అనేది నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోలో చూద్దాం పార్ట్ త్రీగా. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. Thank you for watching my video.